శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి తులారాశి. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై మూడో తారీఖు నుండి ప్రారంభమై ఫిబ్రవరి నెలాఖరు వరకు కూడా కుజగ్రహం యొక్క సంచారం మిథున రాశి గుండా ప్రారంభమై ఇతర రాశులు అన్నింటిలో కూడా ప్రయాణం చేస్తూ ఏప్రిల్ నెలాఖరు వరకు కూడా ఈ కుజగ్రహం యొక్క సంచారం అనేది కొనసాగుతుంది. ఇలాంటి సమయంలో తులారాశి వారికి ఎలా ఉంది అన్న విషయానికి వస్తే, విద్యార్థులు చదివింది చదివినట్టుగా వాళ్ళకి గుర్తుండేటువంటి అవకాశం అధికంగా ఉంది. చదవగానే గుర్తుండడము, వెంటనే అది రాయడము, ఇన్ని రోజుల నుంచి లేనిది ఈ మధ్య బాగా గుర్తు ఉండడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక ఎవరైతే గృహిణులు ఉంటారో ఇంట్లో ఉండేటువంటి వాతావరణము, మీరు ఇంట్లో ఉండేటువంటి వస్తువుల మార్పిడి వల్ల వాతావరణం కూడా మారుతుంది. వీలైనంత వరకు ఇంట్లో ఉన్నటువంటి వస్తువులని బాగా మార్చే ప్రయత్నం చేయండి, చాలా ప్రశాంతత చేకూరుతుంది. ఇక ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క విద్యార్థులు, గృహిణులతో పాటు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీకుండేటువంటి ఒంటెద్దు పోకడ అంటారు. అంటే మీరు అనుకున్నది మీరు పట్టుకుందల్లా మూడే కాలు అనేటువంటి పోకడతో వెళ్ళి ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఎవరైనా చెబితే వినండి, వారు చిన్నవారైనా పెద్దవారైనా దానివల్ల మంచి చేకూరుతుంది. ఇక మనం చూసుకున్నట్టయితే ప్రత్యేకంగా వ్యాపారస్తుల విషయానికి వస్తే ఉన్నత వ్యాపారాభివృద్ధి లాభము జరుగుతుంది. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసినంత రాకపోయినా మంచి వ్యాపారం అయితే జరుగుతుంది, లాభాలే చేకూరుతాయి, నష్టం అయితే చేకూరదు. ఇక సినీ రాజకీయ రంగాల్లో ఉన్నవాళ్ళు, ముఖ్యంగా సినిమా రంగంలో ఉన్న వాళ్ళైతే శుక్రగ్రహం యొక్క అనుకూల స్థితి గ్రహం కనుక వీరికి ఇంట్రెస్ట్ ఉన్న మేరకు ఎటువంటి ప్రయోగాలు చేయకుండా అనుకున్నది అనుకున్నట్టుగా చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు మీరు ఇచ్చేటువంటి సలహాలు మంచి ప్రయోజనాత్మకమైనటువంటి పనులు చేకూరేటువంటి అవకాశం ఉంది. చాలా మంచి విషయం అని తెలుసుకోవచ్చు. ఇక ఎవరైతే ఈ యొక్క కోర్టు వ్యవహారాలు గొడవల్లో ఉంటారో వీళ్ళు అబద్ధం చెప్పాలన్నా చెప్పలేరు, అబద్ధం కూడా సరిగ్గా చెప్పడం రాదా అని మిమ్మల్ని అన అనేవాళ్ళు కూడా ఉంటారు. విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళు మీకున్నటువంటి ఆరోగ్య సమస్యలు గుర్తుంచుకొని విదేశీ ప్రయాణాలు చేయండి. వృత్తి వ్యాపారాలు వృత్తి వ్యాపారాలు లేదా రైతులు, అలాగే తల్లిదండ్రులను వదిలిపెట్టి దూరంగా వెళ్ళిపోయి తల్లిదండ్రులు ఎవరైతే ఒక్కరుగా అంటే ఒంటరిగా ఉంటారో వారందరూ కూడా ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు జరిగే అవకాశం ఉంది. కాస్త స్నేహితులను సన్నిహితుల్ని కలుసుకుంటారు, ఖర్చు పెడతారు. ఇది వృధా ఖర్చు అని వేరెవరన్నా అన్నా ఒప్పుకోరు. నా సంతోషం కోసం ఖర్చు పెడుతున్నా అని చెప్పేటువంటి ధోరణిలో మీరు ఉంటారు. ఇక మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా ఈ ఉగాది తర్వాత నుంచి కాస్త వేరుగా ఉంటుంది, కానీ ఆ లోపు మాత్రం మీరు అంత గొప్పగా వేరుగా ఏం ఎక్స్పెక్ట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇదంతా గోచారరీత్యా చెప్పే విషయము. మీ మీ జాతకరీత్యా మీకు date of birth, time, place, పేరు పంపిస్తే ఇన్ డీటెయిల్గా మీ జాతకం గురించి మీతో డిస్కస్ చేసి పూర్తి జాతక విశ్లేషణతో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా జాతకం గురించి అడగండి. ఈ జాతకం అంతా విశ్లేషణగా చెప్పడానికి అరవై పేజీలు క్యాల్కులేషన్స్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మీతో డీటెయిల్గా మాట్లాడడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే తీసుకుంటారు ఈ సంవత్సరంలో. అలాగే ఈ అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి మంత్రపఠనం చేయాలి, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వాళ్ళు, అలాగే చేతి వృత్తులు చేసేటువంటి వాళ్ళు, విదేశీ యానానికై ప్రయత్నించేటువంటి వాళ్ళు, అలాగే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ప్రత్యేకంగా వివాహం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా వారి వారి విభాగాల్ని బట్టి విద్యార్థుల విషయానికి వస్తే నీలా సరస్వతి స్తోత్రము కానీ లేదా సరస్వతీదేవి యొక్క గాయత్రి వాగ్దేవ్యే చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని చదవాలి. అలాగే మనము ఇంట్లో ఉన్నటువంటి గృహిణుల విషయానికి వస్తే ఈ యొక్క నెలంతా కూడా కుజగ్రహం యొక్క మార్పిడి వల్ల మనకు విజయము, విజయంలో లోపము, శౌర్యము, పరాక్రమము, భూమి, అగ్ని, అలాగే లోహములు, వీటన్నిటికీ సంబంధించినంత వరకు కూడా విపరీతమైనటువంటి మార్పులు జరిగే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు సర్వసాధారణంగా వారు వారు తీసుకునేటువంటి చేసుకునేటువంటి పనులలో భాగం. కాబట్టి అమ్మవారి యొక్క శ్యామలాదేవి యొక్క దండకం చదువుకోవడం చాలా చాలా ఉత్తమం అండి. ఇది కేవలం ఇంట్లో ఉన్న గృహిణులకే కాదండి, అందరూ కూడా చదవచ్చు. ఇంట్లో ఉన్న గృహిణులు ముఖ్యంగా చేయండి. ఈ శ్యామలా నవరాత్రుల్లో ప్రత్యేకంగా కుబేర కుంకుమ అని దొరుకుతుంది. ఆ కుబేర కుంకుమ మీరు చిన్న గౌరమ్మను తయారు చేసుకొని నవరాత్రులు కూడా ఉదయము సాయంత్రము ఈ కుబేర కుంకుమను అమ్మవారి పైన అమ్మవారి యొక్క దండకము, అమ్మవారి యొక్క స్తోత్రము చేసుకుంటూ ఆ కుంకుమతో అభిషేకం చేయడం వల్ల విశేషమైనటువంటి ప్రతిఫలం దక్కుతుంది.
అలాగే ఎవరైనా సరే ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కానీ, వ్యాపారంలో మంచి భారీగా వ్యాపారం ప్రారంభించాలి అనుకున్న వాళ్ళు కానీ, లేదా ఎవరైనా ఈ యొక్క సినీ రాజకీయ రంగాల్లో ఉన్నతోత్తమైనటువంటి పదవులు, ఉన్నతమైనటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టులో పనిచేయాలి అనుకునేటువంటి వాళ్ళు రాజశ్యామల యాగం చేసుకోవడం చాలా మంచిది. ఈ రాజశ్యామల యాగము వివాహం కాని వాళ్లకు వివాహము, సంతానం లేని వాళ్లకు సంతానము, పదవి రాజకాంక్ష ఉన్న వాళ్లకు పదవి, ఏదైనా ప్రతిష్టాత్మకమైనటువంటి పనులు చేయాలనుకున్న వాళ్ళకు పనులు, విద్యార్థులకు విద్య, అవిద్యా నాశనము. అవిద్యా నాశనం అంటే మనకు తెలవకుండా చేసేటువంటి దోషములు రాకుండా తీసివేసే శక్తి అమ్మవారు మెండుగా ఇస్తుంది. కాబట్టి మేము రాజశ్యామల యాగం లాంటి పెద్ద పెద్దవి చేయించుకోలేమండి అనుకున్న వాళ్ళు మీరు కేవలము శ్యామల దండకం చదువుకున్నా సరిపోతుంది. అలాగే ఈ యొక్క వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఎవరైనా సరే కోర్టు వ్యవహారాలు ముఖ్యంగా ఉన్నవాళ్ళు, విదేశీ యానానికే ప్రయత్నిస్తున్న వాళ్ళు హనుమాన్ లాంగూల స్తోత్రము అని ఉంటుందండి. ఇది శత్రునాశనము, సకల భూత ప్రేత పిశాచ యక్షిని మోహిని రాక్షస గణములన్నిటినీ కూడా సంహరించేటువంటి శక్తి గల ఆంజనేయుడు మన యందు ఉంటాడు. ఆ మంత్రము చదవడము, చదవక లేకున్నా రోజుకొకసారి వినడం వల్ల ఆ మంత్రం ఏమిటి అంటే, ముఖ్యంగా రైతులు ఎవరైనా కానీ, చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ ఎవరైతే ఉంటారో, ఎవరైతే చీకట్లలో పగలు రాత్రి తేడా లేకుండా పనికై ప్రయాణం చేస్తూ ఉంటారో, దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారో, వీరందరూ కూడా హనుమాన్ లాంగూల స్తోత్రాన్ని చదవడం చాలా శక్తినిస్తుందండి. ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో ప్రత్యేకంగా ఎవరైనా ఏదైనా దీపారాధన చేయాలి, లేదా వచ్చేటువంటి మార్చి నెలలో షష్టగ్రహ కూటమి వస్తుంది కనుక ఆ షష్టగ్రహ కూటమి సంబంధించి ఏమైనా సరే ఇబ్బందులు పోవాలి అంటే మనకు ఈ యొక్క మరకత వర్ణంలో ఉన్నటువంటి ఒత్తులు ఉంటాయి, వాటిని కుబేర ఒత్తులు అని పిలుస్తారండి. ధనపరంగా ఏమైనా నష్టం రాకుండా ఉండాలన్నా, లాభం రావడం మాట దేవుడెరుగు, నష్టం విపరీతంగా జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి అలాంటి నష్టం రాకుండా ఉండడానికి ఈ యొక్క కుబేర ఒత్తులు సహాయపడతాయి.
కాబట్టి వీలైనంత వరకు కూడా మేము చెప్పేవన్నీ కూడా వారి వారి గ్రహస్థితులను బట్టి ఏ రాశి వారికి ఏ గ్రహ సంచారం ఎలా ఉంది, కుజగ్రహ సంచారం వల్ల కలిగేటువంటి ఇబ్బందులు అని చెబుతూ ఉన్నాం. అలా కాదండి, మాకిప్పుడు నడిచే దశ శని, ఇంకొంతమందికి నడిచే దశ గురువు, మరికొంతమందికి నడిచే దశ రాహువు, మరికొంతమందికి నడిచే దశ బుధుడు. మరి ఇలాంటి ఇబ్బందులు ఏవైనా సరే ఈ గ్రహ సంచారం వల్ల పోవాలి అంటే మీ పర్సనల్ జాతకం పూర్తిగా తెలుసుకొని మీ జాతకంలో ఏ ఇబ్బందులు ఉన్నాయి, నేను జాతక విశ్లేషణ ఎలా చేస్తానంటే అరవై నుండి డెబ్బై పేజీల వరకు జాతకం ఇచ్చి ఈ జాతకంలో గతంలో ఏం జరిగింది, వివాహ సంబంధిత ఇబ్బందులు ఏం జరిగాయి, లేదు వివాహం కావడానికి ఆలస్యం ఎందుకు అవుతుంది, లేదు వివాహమైన తర్వాతకి భార్యాభర్తల మధ్య సఖ్యత ఎందుకు ఎందుకు లేదు, ఉన్న వంద మందిలో నలభై శాతం మంది ఎన్నో రకాలైనటువంటి జాతక దోషములతో ఇబ్బంది పడుతున్నారండి. అలాంటి జాతక దోషములు ఏమున్నాయనేటువంటిది నిర్ధారణ చేసుకొని వారికి ఆ జాతకం అంతా కూడా అరవై డెబ్బై పేజీల్లో అందించి అన్ని క్యాలిక్యులేషన్స్తోని నలభై ఐదు నుంచి గంట సేపు పాటు మాట్లాడి మీరు ఏం రెమెడీస్ చేసుకోవాలో కూడా చెబుతాను అన్నమాట. ఈ జాతక విశ్లేషణకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఇది మేము మూడు గంటల సేపు సమయం పడుతుంది, మాకు ఎంతో సేపు దాని గురించి మేము శ్రమ పెట్టాలి కాబట్టి ఈ యొక్క ధనం తీసుకోవడం జరుగుతుంది. పాపం చాలామంది వారి యొక్క పుట్టిన సమయము, పేరు లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా జాతకం చూయించుకుంటామండి, డబ్బులు ఇస్తామంటున్నారు. ఎవరైనా మీ డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా జాతకం చెబుతానంటే నమ్మకండి, అది ఖచ్చితంగా అవాస్తవమే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీ పేరు గల వాళ్ళందరూ ఒకేలా ఉండరు కదా. కాబట్టి ఈ యొక్క ఫిబ్రవరి మాసము అలాగే వచ్చేటువంటి మార్చి నెలలో మనం పటుత్వంగా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి, విజయములు జరగాలి, ధనము రావాలి అంటే శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. సహస్రం పాటు అంటే ఈ నలభై ఐదు దినములలో కనీసం వెయ్యి సార్లు గనక మీరు కానీ చదివితే విశేష విశేష ప్రతిఫలాలు దక్కుతాయండి. ఇంతగా ఎందుకు చెబుతున్నారండి పంతులు గారు అనంటే, చాలామంది జాతకరీత్యా దోషములు ఈ ఫిబ్రవరి మార్చి నెలలో కీలక పరిణామాలకు దారి తీసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అందరికీ కూడా స్వస్తి. జై శ్రీరామ్.